Hi, welcome to Bharati Dairy. ముందుగా మనం చాప్టర్ వన్లో ఉన్నటువంటి ఈరోజు నాలుగో క్లాస్కి సంబంధించినటువంటి కొన్ని ముఖ్య అంశాలను తెలుసుకుందాం. అయితే ముఖ్య అంశాలు ఏంటంటే, మనం డైరీ ఫామ్కి ప్రారంభించే ముందు అసలు పథకాలు ఏమున్నాయి, కేంద్ర రాష్ట్ర పథకాలకు సంబంధించినటువంటి పథకాలు ఏమున్నాయి, ఆ పథకాలకు సంబంధించిన విషయాలను కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అటు రాష్ట్రానికి ఇటు కేంద్రానికి సంబంధించినటువంటి పథకాల్లో ఏ ఏ పథకాలు ఉన్నాయి, ఆ పథకాలను ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు, ముందుగా అసలు కేంద్ర పథకాలకు సంబంధించి ఏమున్నాయి అనేది ఒకసారి తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే పాల ఉత్పత్తి రెట్టింపుకు పథకాలు, జాతీయ పాడి పథకం, నేషనల్ డైరీ ప్లాన్. ఈ యొక్క పథకాన్ని నూతనంగా ప్రారంభించింది కేంద్ర ప్రభుత్వం. ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ యొక్క నేషనల్ డైరీ ప్లాన్ ఉద్దేశాలు ఏంది, అసలు దీంట్లో ఏముంటాయి, వీటికి సంబంధించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే ప్రపంచ దేశాల్లో పాల ఉత్పత్తిలో దాదాపుగా కూడా భారతదేశానికి పదిహేను పాయింట్ పదిహేను పర్సంటేజ్ భారతదేశం నుంచే ప్రపంచ దేశాలకు ఈ యొక్క పాల ఉత్పత్తి అనేది కొనసాగుతూ ఉంది. అయితే దాదాపుగా కూడా మొన్న ప్లానింగ్ కమిషన్ ఒక సర్వే నిర్వహించింది రీసెంట్గా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో ప్లానింగ్ కమిషన్ ఒక సర్వే నిర్వహించింది. ఈ సర్వేలో భాగంగా కొన్ని సంచలన విషయాలు బయటికి రావడం జరిగింది. అయితే పాల ఉత్పత్తికి సంబంధించి దాదాపుగా కూడా దేశంలో ప్రస్తుతం ఉన్నటువంటి డిమాండ్ దాదాపుగా కూడా నూట అరవై నుంచి నూట నూట అరవై నుంచి నూట ఎనభై మెట్రిక్ టన్నుల పాల వినియోగం అనేది పెరుగుతూ ఉంది. దాదాపుగా కూడా అందులో దేశంలో ప్రస్తుతం ప్రతి ఏటా నాలుగు పర్సెంటేజ్ ఆఫ్ అంటే నాలుగు శాతం ప్రతి సంవత్సరం ఒక నాలుగు శాతం పాల ఉత్పత్తి అనేది పెరుగుతూ ఉన్న సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అంటే పాల ఉత్పత్తి ఏ విధంగా రెట్టింపు అవుతా ఉంది అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఇక రాబోయే పదిహేను సంవత్సరాలకు సంబంధించి దాదాపుగా కూడా ఉత్పత్తి అనేది, పాల ఉత్పత్తి అనేది ఎంత అవసరంగా ఉండబోతుంది అని అంటే రెండు పాయింట్ ఐదు మెట్రిక్ టన్నుల నుంచి దాదాపు ఐదు మెట్రిక్ టన్నుల వరకు, అంటే దాదాపుగా కూడా ఐదు మెట్రిక్ టన్నుల వరకు పాల ఉత్పత్తి అనేది ఆ ఐదు మిలియన్ టన్నులు సారీ అండి ఆ ఐదు మిలియన్ టన్నుల పాల ఉత్పత్తి అనేది పాలకు సంబంధించినటువంటి వృద్ధి ఉండబోతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి డిమాండ్ బేస్ చేసుకొని, ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో డిమాండ్ బేస్ చేసుకుంటే మిలియన్ టన్నుల పాల వినియోగం కొనసాగుతుంది. అంటే దాదాపుగా కూడా ఒక సంవత్సరానికి నాలుగు పర్సెంట్ పెరుగుతూ ఉంటే ఇప్పటికే భారతదేశం నుంచి దాదాపుగా కూడా పదిహేను పదిహేను పర్సెంట్ అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ప్రపంచ దేశాలకు ఈ యొక్క పాల వినియోగం అనేది, పాల ఉత్పత్తి అనేది కొనసాగుతూ ఉంటే రాబోయేటువంటి రోజుల్లో దాదాపు రెండు నుంచి రెండు పాయింట్ ఐదు మిలియన్ టన్నులతో పోల్చు మిలియన్ టన్నుల నుంచి ఐదు మిలియన్ టన్నుల వరకు కూడా ఈ యొక్క పాల వినియోగం అనేది ఉండబోతా ఉన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. అయితే దీన్ని బేస్ చేసుకొని దీన్ని ఒక టార్గెట్లా, ఒక ఛాలెంజ్లా కేంద్ర ప్రభుత్వం తీసుకొని పాల ఉత్పత్తిని పెంచే విధంగా, పాల వినియోగం పెరుగుతా ఉన్న నేపథ్యంలో పాల ఉత్పత్తిని కూడా పెంచే విధంగా కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అయితే భవిష్యత్ పాల డిమాండ్ను బేస్ చేసుకొని భారత ప్రభుత్వం భారతదేశంలో పాల ఉత్పత్తి వృద్ధి కోసం ఇటీవల ఒక పథకాన్ని ప్రవేశపెట్టింది. అనేక అదే పథకం జాతీయ పాడి పథకం అనేది పెట్టడం జరిగింది. జాతీయ పాడి పథకం అనేటువంటి ఒక పథకాన్ని కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా ఏర్పాటు చేసింది. కేంద్ర ప్రభుత్వం అనేది రీసెంట్గా ఈ యొక్క పథకాన్ని ఇంప్లిమెంట్ చేసింది. అయితే దీనికోసం నేషనల్ డైరీ ప్లాన్ కో పథకం కోసం దాదాపుగా కూడా ఇప్పటి వరకు నూట పదిహేడు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఈ యొక్క పథకానికి కేటాయించడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపుగా కూడా పదిహేడు వేల మూడు వందల కోట్ల రూపాయలను ఈ యొక్క డైరీ ఫార్మర్స్కి సంబంధించి డైరీ ఈ యొక్క నేషనల్ డైరీ ప్లానింగ్కి సంబంధించినటువంటి అభివృద్ధి చెందించడం కోసం డిమాండ్ పెరుగుతున్న నేపథ్యంలో ఈ దాదాపు నూట దాదాపుగా కూడా నూట ఈ యొక్క డిమాండ్ అనేది పెరుగుతూ ఉన్న నేపథ్యంలో పదిహేడు వం పదిహేడు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయింపులు జరిగినా ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి అసలు ఏం జరుగుతూ ఉంది ఓవరాల్గా డీటెయిల్స్ చూసే ప్రయత్నం చేస్తే నేషనల్ డైరీ ప్లానింగ్ ఉద్దేశాలు ఏమున్నాయనంటే ప్రస్తుతం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో పాల యొక్క ఉత్పత్తి దాదాపుగా కూడా ఎనభై శాతం పెరుగుతుండగా రానున్న రోజుల్లో ఈ యొక్క పాలకు సంబంధించినటువంటి డిమాండ్ మరింత పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఉత్పత్తిని పెంచే దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. దీంట్లో మన దేశంలో ప్రస్తుతం సగటున దాదాపుగా కూడా గరిష్టంగా మనం పోల్చుకున్నప్పటికీ ముప్పై నుంచి అరవై శాతం పెంపు అనేది ఈ యొక్క మధ్యకాలంలో పెరిగింది. అయితే పాల సేకరణ దాంతో పాటుగా మార్కెటింగ్కు సంబంధించిన విషయాల్లో కూడా ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. వినియోగదారులకు సంబంధించి ప్రస్తుతం పాల నాణ్యత విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ కాకుండా పాల నాణ్యతను పెంచే దిశగా కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. పాడి పరిశ్రమకు సంబంధించి డైరీ ఫాములు మొదలు పెట్టాలి అనుకున్న వాళ్లకు ముందుగా ఈ యొక్క స్కీమ్ గురించి అవగాహన ఉండాలి. నేషనల్ డైరీ ప్లానింగ్ అనేటువంటి ఈ యొక్క స్కీమ్ అనేది కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసింది. దీంట్లో భాగంగానే దాదాపుగా కూడా పదిహేడు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఆల్రెడీ కేంద్రం కేటాయించింది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో మనం చూసుకున్నట్లయితే పాల ఉత్పత్తి అనేది ఎనభై ఎనభై శాతం పెరుగుదల ఉన్న నేపథ్యంలో ప్రతి ఏటా నాలుగు నుంచి ఐదు పర్సెంటేజ్ ఆఫ్ పాల యొక్క డిమాండ్ పెరుగుతూ ఉన్న నేపథ్యంలో రాబోయేటువంటి రోజుల్లో అంటే ఇంకొక పది నుంచి పదిహేను సంవత్సరాలలో దాదాపుగా కూడా ఐదు రెండు పాయింట్ ఐదు నుంచి ఐదు మిలియన్ టన్నుల పాల దిగుమతి వేరే ప్రదేశాల కంటే వేరే దేశాలకు వెళ్లాల్సిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఈ దీని నేపథ్యంలోనే భారతదేశంలో ప్రస్తుతం ఉన్నటువంటి డిమాండ్ బేస్ చేసుకొని, ఇతర దేశాల్లో ఉన్న డిమాండ్ బేస్ చేసుకొని పాల దిగుమతిని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చి ముందుకు వెళ్తా ఉంది. అయితే పాల ఉత్పత్తికి సంబంధించి మార్కెట్ సౌకర్యాలతో పాటుగా గిట్టుబాటు ధర కలిగించే విధంగా కూడా ఏర్పాట్లను చేయబోతా ఉన్నారు. మరోవైపు మనం చూసుకుంటే పాడి ఉత్పత్తికి సంబంధించి పెరుగుతున్నటువంటి జనాభాను బేస్ చేసుకొని పాల యొక్క వినియోగం అనేది పెరుగుతూ ఉన్న నేపథ్యంలో సామాజిక అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలలో కూడా ఈ యొక్క పాల వినియోగం కొనసాగుతున్న నేపథ్యంలో వీటన్నిటి దృష్ట్యా పాడి పరిశ్రమతో పాటుగా ఇతర పాడి పరిశ్రమల్లో లాభసాటిగా ఉండే విధంగా బడ్జెట్లను కేటాయించి రాబోయేటువంటి రోజుల్లో ఈ యొక్క పాడి పరిశ్రమకు సంబంధించిన వాటిపైన ఇంకొన్ని పెట్టుబడులు పెట్టైనా కేంద్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళాలి అన్నటువంటి ఆలోచనలో ఉంది. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రస్తుతం మీరు మీ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వెటర్నరీ డాక్టర్స్ని సంప్రదించినట్లయితే దీనికి సంబంధించినటువంటి ఇంప్లిమెంటేషన్ గురించి తెలుస్తుంది. ఈ జాతీయ పథకం అమలుకు సంబంధించి అమలు చేయడానికి ఎన్ఎస్డిడిబి అదేవిధంగా నాబోర్డు సంస్థలతో కూడా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఈ కమిటీ దేశంలో మొత్తం ఉన్నటువంటి జిల్లాలకు సంబంధించి జిల్లాల్లోనూ వాటి సాధన ఎంత జరుగుతూ ఉంది అంటే పెం ఎక్కడ ఎక్కువ శాతం ఈ యొక్క డైరీ ఫామ్లు కొనసాగుతూ ఉన్నాయో వాటిని ఉద్దేశించుకొని అధిక యొక్క అధిక సామర్థ్యత ఉన్నటువంటి జిల్లాల్లో అంటే అధిక యొక్క డైరీ ఫామ్లు ఎక్కువ శాతం ఉన్నటువంటి జిల్లాల్లో దాదాపుగా కూడా మూడు వందల ఇరవై నాలుగు జిల్లాలలో ఈ యొక్క పాడి పరిశ్రమకు సంబంధించి సంక్రమ సమగ్ర సర్వే నిర్వహించిన తర్వాత సమగ్ర అభివృద్ధి కృషికి తోడ్పడుతూ తక్కువ సమగ్రత ఉన్నటువంటి నేపథ్యంలో కూడా అంటే తక్కువ యొక్క తక్కువగా ఉన్నటువంటి పాడి పరిశ్రమలు కావచ్చు, డైరీ ఫార్మ్స్ తక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలలో కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. దాదాపు ఇప్పుడు మూడు వందల ఇరవై నాలుగు జిల్లాలలో అంటే రెండు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలలో దాదాపు మూడు వందల ఇరవై నాలుగు జిల్లాలలో ఈ యొక్క పథకాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ రాబోయేటువంటి రోజుల్లో పూర్తి స్థాయిలలో అభివృద్ధి చర్యలు చేపట్టేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ యొక్క నేషనల్ డైరీ ప్లానింగ్ ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే రాబోయేటువంటి ఫ్యూచర్లో డిమాండ్ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో పాడి పరిశ్రమను మరింత అభివృద్ధి చెందించాలి. పాల యొక్క వినియోగం పెరుగుతూ ఉంది, ఆ పాల యొక్క పాల నుంచి వచ్చేటువంటి పదార్థాల వినియోగం పెరుగుతూ ఉంది. ఈ పెరుగుతున్న వాటికి డిమాండ్ బేస్ చేసుకొని సప్లై ఉండాలి, డిమాండ్ బేస్ సప్లై ఉంటుంది కనుక దీంట్లో ప్రధానంగా తీసుకున్నటువంటి ఎజెండాలు పాలలో ఉన్నటువంటి నాణ్యత, దాంతో పాటుగా ఈ యొక్క పశుగ్రాసాలకు సంబంధించినటువంటి బీమాలు, ఆ యొక్క షెడ్డుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు, దాంతో పాటుగా పశుగ్రాసాలకు వేసేటువంటి మేత, దానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్, ఇటువంటి అన్ని కూడా చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా వైద్య సౌకర్యాలకు సంబంధించిన ఏర్పాట్లను కూడా ఈ యొక్క ఇంప్లిమెంటేషన్లో తీసుకురాబోతా ఉన్నారు. సో మీరు కూడా ఇన్ కేస్ డైరీ ఫామ్ మొదలు పెట్టాలి, డైరీ ఫామ్లో మీరు కూడా ఉన్నత స్థాయిలో ఉండాలి, డైరీ ఫామ్లో సక్సెస్ కావాలి అనుకుంటే ఈ యొక్క నేషనల్ డైరీ ప్లానింగ్ సంబంధించినటువంటి స్కీమ్కు సంబంధించినటువంటి వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేయండి. అలా తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా మీ యొక్క సక్సెస్కి తొలిమెట్టుగా ఈ యొక్క ఇది నేషనల్ డైరీ ప్లానింగ్ అనేది ఉండబోతా ఉంది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ స్కీమ్ను ఇంప్లిమెంట్ చేసుకుంటూ ముందుకు వెళ్తే ఖచ్చితమైనటువంటి సక్సెస్ ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.